పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, nineteen eighty nine date of birth, five six height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, పద్దెనిమిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ మాలా క్రిస్టియన్ అబ్బాయి, nineteen ninety five date of birth, five nine height, BTech M B A complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాలా క్రిస్టియన్లో వధువు కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, two thousand one date of birth, five three height, MTech complete అయింది. ఈ అమ్మాయి ఓన్లీ డాటర్ అండి, ఒక్కతే కూతురు. ఇరవై కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో వెల్ సెటిల్డ్ family నుంచి వరుడు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five five height, Pharm D complete అయింది, అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ చేస్తుంది, నాలుగున్నర లక్షల ప్యాకేజ్లో ఉంది.